Hi guys, welcome back to my channel Manishavlogs_telugu. ఈ వీడియో ఏంటంటే మా ఆయన Birthday celebrations చాలా రోజుల నుంచి పోస్ట్ చేయాలనుకుంటున్నానండి వీడియో, కానీ కుదరడం లేదు పాప వల్ల. ఇప్పుడైతే నేను పోస్ట్ చేస్తున్నాను. మా ఆయన బర్త్డేకు మేమైతే GSM మాల్లో ఉన్న బార్బిక్యూ నేషన్కి అయితే వెళ్ళామండి. అక్కడైతే ఫుడ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నాకు కనిపిస్తున్నది మా ఆయన, మా పాప. మా పాపకైతే తినిపిస్తున్నారు. ముందుగా అయితే కార్న్స్ ఇచ్చారండి. తర్వాత నేనైతే చికెన్ వింగ్స్ అయితే తింటున్నాను. స్టార్టర్స్ ఇచ్చారు ఫస్ట్లో. స్టార్టర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. వింగ్స్ కూడా చాలా బాగున్నాయి. ప్రాన్స్, చికెన్, మటను అవన్నీ ఇచ్చారండి. తర్వాత మేము సూప్స్ అయితే తాగలేదండి. స్టార్టర్స్లో అయితే మా ఆయనకైతే ప్రాన్స్ అంటే చాలా ఇష్టము, ఆయన అవి తింటున్నారు. నేనైతే చికెన్ తీసుకున్నాను. బార్బిక్యూ నేషన్ అంటేనే అన్లిమిటెడ్ ఫుడ్. ఫుడ్ తిని తిని విసుగొస్తుంది, కానీ వాళ్ళకి తెచ్చేవారికైతే వాళ్ళకైతే విసుగురాదు. మేమైతే మటన్ బిర్యానీ తిన్నామండి స్టార్టర్స్ తర్వాత. మటన్ బిర్యానీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మా పాప అయితే కొన్ని రకాల స్వీట్స్, ఐస్ క్రీమ్స్ అవి అయితే తిన్నదండి. మేము కూడా అవే తిన్నాం. లాస్ట్లో అయితే మాకు బర్త్డే అయినా యానివర్సరీ అయినా ఈ బార్బిక్యూ నేషన్లో ఇలా కేక్ కట్ చేపిస్తారండి. మా ఆయన బర్త్డే అని కేక్ కట్ చేపించారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా వాళ్ళందరూ దగ్గర లేరు కాబట్టి మేము అందులో చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేనైతే కొన్ని క్లిప్స్ క్యాప్చర్ చేశానండి. చిన్న పాప వల్ల వీలు కుదరలేదు. లాస్ట్లో అయితే మా పాప చూడండి ఇంటికి వెళ్తున్నప్పుడు ఎలా పరిగెత్తుతుందో, తనైతే బాగా ఎంజాయ్ చేసింది. లాస్ట్లో మేము కూడా స్వీట్స్, ఐస్ క్రీమ్స్ అవి కూడా తిన్నాము. ఫుడ్ అయితే చాలా బాగా నచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Bye bye.